స్టార్ట్ అయిందా?
Okay sir.
కొంచెం దగ్గరగా ఉండాలి, వాయిస్ రావాలి. వాయిస్ వచ్చాక అప్పుడు దూరం పండి, అందరు స్వాములు కనబడతారు. అందరికీ ఓం నమ శివాయ అండి. ఈ గ్రామ స్థాయిలో ఉండే అయ్యప్పలందరికీ రెండు విజ్ఞప్తులు చేస్తున్నాను. ఒకటి ఏంటంటే, అయ్యప్ప పడిపూజ మనం చేస్తాం. ఆ పడిపూజ సన్నిధానానికి ఆ గ్రామంలో ఎల్కేజీ నుంచి పిహెచ్డి దాకా చదివే కుర్రోళ్ళని పిలవండి, యంగ్స్టర్స్ని. అలా వచ్చిన కుర్రోళ్ళకి అయ్యప్ప బొట్టు పెట్టేసేసి విభూతి విజయ కంకణం రాని ఒక కంకణం కట్టేసేయాలి. తర్వాత ఆ కుర్రోడికి ఒక పెన్ను ఇచ్చేసేయాలి. సోల్జర్కి గన్ను, స్టూడెంట్కి పెన్ను ఇంపార్టెంట్ అని. అలా మనం పడిపూజ దగ్గర మన గ్రామంలో ఉన్నటువంటి హిందూ ప్రతి కుర్రోవాడిని కవర్ చేయాలి. ఈ పెన్ను తీసుకున్న కుర్రోడు ఎంతకాలం ఆ పెన్ను చేతిలో ఉంటే అంతకాలం ఎవరిచ్చారని అడిగితే అయ్యప్పిచ్చాడని చెప్తాడు. ఇది మొదటి మాట, హిందూ కుర్రోళ్ళందరినీ మనం ఏకత్రితం చేయడం. రెండవ మాట, మనం అందరం అయ్యప్ప దీక్ష నల్లబట్టలు వేసుకున్నాం. ఎవరైనా భోజనానికి పిలిస్తే వెళ్ళి భోంచేసి వాళ్ళని ఆశీర్వదిస్తాం, అంతవరకు అది మంచిదే. దాంతోపాటు ఏం చేయాలా, మనకి మనమే నాలుగు రోజుల ముందు ప్రతి హిందూ కుటుంబానికి ఒక కరపత్రం ఇచ్చేసేయాలి. ఫలానా రోజు ఉదయం మేము ప్రతి హిందూ కుటుంబం దగ్గర తిరుగుతాం, మేము మీ ఇంట్లోకి వస్తాం, దక్షిణ ఇవ్వద్దు, దండం పెట్టొద్దు, ఫలం ఇవ్వాల్సిన పని లేదు, మేము ఒక పది శరణు ఘోషలు చెప్పేసి వెనక్కి వచ్చేస్తాం. మేము నల్లబట్టలు ఉన్నాం కాబట్టి మేము మీ ఇంట్లో అడుగుపెట్టినప్పుడు మీ ఇంట్లో ఏ మూలకి ఏ శనిపీడ ఉన్నా మా నల్లబట్టలకు ఆకర్షణమై మాతో పాటు బయటకు వచ్చేస్తాడు, మీరు సుఖంగా ఉంటారు. ఈ రెండు పనులు మనం ప్రతి హిందూ కుటుంబాన్ని కదిలించే అవకాశం ఇస్తుంది. మనం ప్రతి హిందూ కుటుంబం దగ్గరికి వెళ్దాం. నేను మళ్ళీ స్పష్టంగా చెప్తున్నా, ఎంతమంది అయ్యప్పలు ఈ రాష్ట్రంలో ఉన్నారో అంతమంది చర్చి ఫాదర్లు లేరు. ఎంతమంది అయ్యప్పలు ఈ రాష్ట్రంలో ఉన్నారో అంతమంది మౌలవీలు మస్జిదులో లేరు. వాళ్ళు సిగ్గుపడకుండా పనిచేస్తున్నారు. మనం కూడా భగవంతుని సేవలాగా భావించి ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలు పెడదాం. పడి పూజ దగ్గర యువకుల్ని పిలవడం, ప్రతి హిందూ కుటుంబానికి మనం వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఒక పది శరణుఘోషలు చెప్పి వాళ్ళకి అన్ని పీడలు నివారణ జరిగే విధంగా దండం పెట్టుకొని వెనక్కి రావడం. సర్వే జనాః సుఖినో భవంతు. ఇది అందరూ ఆచరించండి. శుభం.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.